యో మామ, మన కలికిరి మెయిన్ సెంటర్లలో శ్రీమంతుడు సినిమాలో మహేష్ బాబు లాగా సైకిల్ మీద ప్రతి సెంటర్లో తిరుగుతా ఉన్నాడు అన్న. మహేష్ బాబు తర్వాత ఆ రేంజ్ లో తిరగడం ఈయన్నే అనుకుంటాను. ఏం బా, మన కలికిరిని ఏమన్నా దత్తత తీసుకుని డెవలప్మెంట్ చేస్తాడనుకుంటే అట్టా కాదంట వ్యవహారము. బెల్లం చుట్టూ చీమలు ఉన్నట్లు ఈ సైకిల్ చుట్టూ హ్యాండ్ బ్యాగ్లు, సూట్ కేసులు, బ్రీఫ్ కేసులు, గొడుగులు అయిన ఐటమ్లన్నీ ఉన్నాయి. ఆ డిమార్ట్ లో కూడా ఇన్ని ఐటమ్స్ ఉండవు మామ, అన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఏం బా, ఇవన్నీ తగిలించుకుని ఏమన్నా అమ్మతా ఉన్నాడా, ఏం విషయం కనుక్కుందామని అన్నని ఆప్తిమే. నో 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 ఆగునా. ఏంది నా ఈ బ్యాగులేంది, ఈ సంచులేంది, ఈ సూట్ కేసు ఏంది, ఏమి నా కథ?
ఏమీ లేదన్నా, దీంతో పాటు బ్యాగ్స్ తో సహా, నేను ఉండే సూట్ కేసుతో సహా, నేను కూర్చునే సైకిల్ తో సహా, దాంతో పాటు అన్ని మన కస్టమర్ ఆఫర్. మిగతా మన షాప్ కాడికి రండి, కలికి ఎస్ఎం మొబైల్స్ కి డీటెయిల్స్ అంతా చెప్తాను.
ఓకేనా, అదన్నా. ఆ ఒక్క మాటతో లేచి చిరిగిపోయిన నా రెండు జేబుల్లో చేతులు పెట్టుకొని కలికిరి క్రాస్ రోడ్స్ లో గల ఎస్ఎం మొబైల్స్ కి పోతుంది మామ.
అబ్బా, సైకిల్ ఇక్కడే ఉంది, సామాన్లు కూడా ఇక్కడే ఉన్నాయి. సామాన్లు బాగుండాలంటే ఆ, ఏంది నా ఏందో ఆఫర్లు అంటివి, డిస్కౌంట్లు అంటివి, డీటెయిల్స్గా చెప్తాను షాపుకి రమ్మంటివి.
ఒకసారి ఇట్లా పోయిరా పోనా.
ఏముంది నా అబ్బా, అబ్బా ఏంది నా ఇవన్నీ? ఓ అబ్బా, ఆఫర్లే ఆఫర్లు. ఇది మొబైల్ షాపా, గిఫ్ట్ల షాపా, ఏంది నా ఇన్ని పెట్టినావు? ఏం నా ఇవన్నీ?
అను, మన దగ్గర ఏ ఫోన్ కొన్నా డిస్కౌంట్, ఏ ఫోన్ కొన్నా ఆఫరే.
ఓకే.
ప్రతి మొబైల్ పైన ఆఫర్, ప్రతి మొబైల్ కైనా గిఫ్ట్ అనేది ఉంటుంది మన ఎస్ఎం మొబైల్స్ లో. మన కలికిరి ఎస్ఎం మొబైల్స్ లో ఏ ఫోన్ కొన్నా ఆఫర్స్, గిఫ్ట్ అనేది ఉంటాయి. దాంతో పాటు సైకిల్ కూడా లక్కీ డ్రా అనేది పెట్టడం జరిగింది. లక్కీ డ్రాలో ఎవరి పేరు అనేది వస్తుందో వాళ్ళకైతే సైకిల్ అయితే గిఫ్ట్ గా ఇవ్వడం జరుగుతుంది.
యో మామ, చూస్తివా, ప్రతి ఫోన్ మీద ఆఫరు, ప్రతి ఫోన్ మీద డిస్కౌంట్, ప్రతి ఫోన్ మీద గిఫ్ట్ తో పాటు ఒక బంపర్ డ్రా కూడా పెట్టినారు మామ. డ్రాలో ఎవరి పేరైతే వస్తుందో వారికి సైకిల్ ఫ్రీ గిఫ్ట్ గా ఇస్తున్నారు మామ.
కలికిరి ఎస్ఎం మొబైల్స్ అయితే ఆల్ బ్రాండ్స్, ఆల్ మోడల్స్ మన దగ్గర అయితే స్టాక్ ఉండే. లేని మోడల్స్ అయితే ఆర్డర్ పెట్టి అయితే వన్ అవర్ అయితే తేవడం జరుగుతుంది. దాంతో పాటు ఫైనాన్స్ లో కూడా మనము జీరోకి అయితే చేయడం జరుగుతుంది. యో మామ, ఎందుకు ఆ టెన్షన్ పడతాడో? నీ దగ్గర డబ్బులు లేవా? మన ఎస్ఎం మొబైల్స్ కి రాయా, జీరో డౌన్ పేమెంట్ అయితే ఫోన్ అయితే చేయడం జరుగుతుంది.